హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు చేసిన ఫోటో రాజమండ్రి క్వారీ మార్కెట్ దగ్గర శివాలయం. నూట ప నూట ముప్పై సంవత్సరాల క్రితం ఈ గుడి ఇలా ఉండేది. తర్వాత పోను పోను ఆ గుడి నిర్మించిన వారికి ఆ వంశాభివృద్ధి లేకపోతే చాలా బెంగతో ఉండేవారంట. తర్వాత ఒకానొక రోజు శివాలయంలో స్వామి ఇలా అని చెప్పారంట, స్వామి మీరు శివాలయానికి మళ్ళీ నిత్యం జనం వచ్చేలా చేయండి, మీకు వంశాభివృద్ధి అవుతుంది అని చెప్పారంట. అలాగే శివుడు కూడా కల్లో కనిపించి మీకు నా గుడి ఎప్పుడు నిత్యం తెరిసే ఉండాలి, దర్శనానికి అందరూ రావాలి, నాకు అభిషేకాలు జరగాలి అని స్వామి చెప్తే అప్పుడు ఈ గుడి మొత్తం అంతా ఎత్తిపోయించి నిర్మాణ పనులన్నీ పూర్తి చేయించి చేశాక ఆయనకి వంశాభివృద్ధి కలిగిందంట. ఈ గుడిని మీరు నూట ముప్పై సంవత్సరాల క్రితం చూడాలి ఎలా ఉందో అంటే ఈ వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఫోటో పెట్టాను. మళ్ళీ సిరి సిరి మువ్వ సినిమా అందులో ఉంటుంది ఈ గుడి ఎలా ఉందో అని. కానీ ఇప్పుడు చాలా మారిపోయింది. కానీ ఇక్కడికి వచ్చి సుబ్రహ్మణ్య స్వామి పాలు పోసి దండం పెట్టుకుని రావి చెట్టు వేప చెట్టుకి కలిపి దండం పెట్టుకుంటే ఏ కోరికలైనా నెరవేరుతాయంట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.